Hi friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నమయ్య జిల్లా నియర్ మొలకలచెరువు దగ్గర పెద్దతిప్ప సముద్రం. చూడండి, మీడియం సైజులు, పెద్ద సైజులు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. Ramappa dairy farmలో ప్రస్తుతానికి ఆరు ఆవులు అయితే ఉన్నాయి. పెద్ద సైజులు రెండు, మీడియం సైజులు నాలుగు. చూడండి, ఒక ఆవు దాని పళ్ళు, దాని మిల్క్ కెపాసిటీ చెప్తాను చూడండి. చూడండి, ఇది పెద్ద సైజు, ఆరు పళ్ళు, రెండో సూలు. ఇది ఇరవై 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 రెండు లీటర్ల కెపాసిటీ. హే, అడ్డర్ క్వాలిటీ బాగుంది. ఇంకా ఇరవై రోజులు టైం ఉంది. హెవీ సైజ్ అండి ఇది. హోలిస్టిన్ షోకమ్ము, హెవీ సైజు, ఆరు పళ్ళు, ఇంకా ఇరవై రోజులు టైం ఉంది. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. హోలిస్టిన్ బ్రీడ్. ఇది నాలుగు పళ్ళు అండి. ఇది నాలుగు పళ్ళు, తొలుసూరు, ఈనింది, ఇప్పుడే ఈనింది, కుర్రదూడ ఉందండి. ఇది పదహైదు లీటర్లు ఎక్స్పెక్టేషన్ రోజుకి. పొద్దున్నే ఏడు, సాయంత్రం ఏడున్నర, పొద్దున్నే ఏడున్నర. అడ్డర్ క్వాలిటీ అంతా జబర్దస్త్ ఉందండి, చూసుకోవచ్చు. ఇది ఈనిందండి. హే, ఇది కొత్త కడ, రెండో సూలు, శోకమ్ము. ఇది రోజు మీద పదహారు లీటర్లు ఎక్స్పెక్టేషను. పొద్దున్న ఎనిమిది, సాయంత్రం ఎనిమిది. చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ ఎంత బాగుంది. హే, చూసుకోవచ్చు, వరుస అంత బాగుంది. ఇది మీడియం సైజు, ఇది ముక్కాలు సైజు. హే, కొత్త కాడ. ఇది ఆరు పళ్ళు అండి, ఆరు పళ్ళ మీద ఉంది. ఇది Jersey, Sindhi Jersey. Udder quality ఎంత బాగుంది. రోజు మీద ఇరవై లీటర్ల కెపాసిటీ. చూసుకోవచ్చు. హే, చూసుకోవచ్చు, ఇరవై లీటర్ల కెపాసిటీ, సింధీ జెర్సీ అండి. రెండో సులు, అడ్డర్ క్వాలిటీ ఎంత బాగుంది. ఇది రెండు పళ్ళు తరపు అండి. రెండు పళ్ళు, ఇంకా పది పది రోజులు టైం ఉంది. చూసుకోవచ్చు, వరుస అంత బాగుంది. రెండు పళ్ళు తరపు. ఇది పెద్ద సైజ్ అండి. ఇది ముప్పై లీటర్ల కెపాసిటీ. ఇది ఇది చూసింటారు, రెండు మూడు వారాల నుంచి పెడతా ఉంటాము. ఇది పెద్ద సైజు. ఇది ఇంకా టైం ఉంది. ఇది పెద్ద సైజ్ అండి. ఇదండి దాని దూడ, మేలు, మేలు క్యాటీలు, మగ దూడ. చూడండి, ప్రస్తుతానికైతే ఆరావులు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. అన్నమయ్య జిల్లా నియర్ మొలకలచెరువు దగ్గర. ముందు చిత్తూరు డిస్టిక్ ఉండింది, ఇప్పుడు అన్నమయ్య జిల్లా చేసినారు. ప్రస్తుతానికైతే ఆరావులు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోవచ్చు. Thank you friends.